BRS party Medak M P అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమని కృష్ణ యాదవ్ అన్నారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం దామరకుంట గ్రామంలో ఎంపీటీసీల ఫోరం మర్కుక్ మండల అధ్యక్షులు కృష్ణ యాదవ్, గజ్వేల్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ పత్తిబాబు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమని, బీజేపీ కాంగ్రెస్ పార్టీల మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరని, తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి చెందిందని, ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారని అన్నారు.
మెదక్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామరెడ్డి మద్దతుగా మేము ఎక్కడ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా కేసీఆర్ గారు చేసినటువంటి పథకాలే బాగున్నాయి, ఆ రోజు చేసిన అభివృద్ధి మంచిగా ఉంది అని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ చేసినటువంటి పథకాలు, వీరిచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకపోవడంతో పాటు మరి ఒక్క ఒక్క రోజు కూడా ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రతిపక్షాలను తిట్టుడు, కొట్లు పెట్టుడు తప్ప ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వెంకట్రామరెడ్డి ఖచ్చితంగా లక్షకు పైచీలకు మెజార్టీతో గెలుస్తాడని ఖచ్చితంగా.
వస్తుంది. కేసీఆర్ పెట్టిన పథకాలు అన్ని విడుదల చేస్తే ఆయనే పెద్ద ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి ఏ పథకాలు లేవు. కానీ సిద్దిపేట పోయి మా హరీష్ రావు మీద ఏం మాట్లాడుతుండంటే, ఏక్ బార్ దో బార్ అర్రాసు వాడినట్టు, కూరగాయల మార్కెట్లో వాడినట్టు నాకు లచ్చ లచ్చ అంటుండు. నాకు లచ్చ రాదు, ఒక్కటి కూడా రాదు. బాగా సీఎం సీఎం లాగా మాట్లాడాలి, దళారిలాగా మాట్లాడకూడదు. ఖబర్దార్.